హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈ రోజు నుంచి బాబు స్కూల్కి వెళ్తున్నారు, మా వారు ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఈ మొన్నటి దాకా వన్ వీక్ అంతా చాలా చిరాగ్గా ఉండే మాకు. ఈ రోజు నుంచి అయితే ఫ్రెష్గా స్టార్ట్ చేసినాము. సో దోశ పిండి అయితే పట్టినా కదా నైట్, ఇప్పుడైతే కారం దోశ కావాలన్నాడు రోహిత్. సో కారం తయారు చేస్తాను నేను ఇప్పుడు. రేవంత్ కూడా లేచిండు, రేవంత్కు I drop చేసిన ఇప్పుడే. మార్నింగ్ లేవగానే వేయమని చెప్పారు డాక్టర్. సో మార్నింగ్ డ్రాప్స్ వేసిన. రేవంత్ ఫ్రెష్ అప్ కూడా చేసేసిన తర్వాత నేను టిఫిన్ పెడుతూ మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తూ ఉండండి. సో దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకో చిన్న గిన్నెలోకి తీసుకుందాం దోశ వేయడానికి. దోశ పిండి అయితే తీసేసుకున్నా. ఇందులో కొంచెం జీలకర్ర వేద్దాం. దోశ పిండిలో జీలకర్ర బాగుంటుంది. మనము దోశ వేస్తుంటాం కదా, అప్పుడప్పుడు మధ్య మధ్యలో వస్తాయి. దోశ వేస్తాం కదా, అప్పుడప్పుడు మధ్య మధ్యలో వస్తాయి, చాలా బాగుంటుంది. దో జీలకర్ర, పచ్చి జీలకర్ర వేసుకోవాలి. కారం ఎట్లా చేయాలో చూపిస్తా. బుక్స్ స్టోర్ ఈరోజు ఓపెన్ చేస్తారంట. నేను ఈరోజు బుక్స్ తీసుకుంటా.
నోట్బుక్స్ కూడా తీసుకో.
నోట్బుక్స్ బయట నోట్బుక్స్ వాళ్ళు రాసిస్తారు, ఏమేమి నోట్బుక్స్ కావాలి, లాంగ్ షార్ట్ అని. మళ్ళీ సిటీస్ బుక్స్ కూడా రాసిస్తారు. అవన్నీ తీసుకెళ్ళి నేను అక్కడ బుక్ స్టోర్ ఉంది కదా మనది హనుమాన్ టెంపుల్ దగ్గర, అక్కడ తీసుకొని వస్తా. ఓకేనా?
ఇక్కడ బయట ఉంది కదా.
నువ్వు వెళ్ళి డ్రెస్ పెట్టుకోపో. అక్కడ నీ డ్రెస్ నిన్న సర్దినా కదా మంచిగా నీట్గా ఈ డ్రెస్సెస్ తీసి డ్రెస్ పెట్టుకొని స్నానం చేయిపో. గీజర్ బంద్ చేయిపో. ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకున్నా, టూ ఆనియన్స్ మీడియం సైజువి. మేము ఇక లేచి ఫాస్ట్ ఫాస్ట్గా స్నానాలు చేస్తుంటే కొంచెం సౌండ్స్ అయినాయి కదా, రేవంత్ కూడా లేసేసిండు. సో లేస్తేనే బెటర్, తొందరగా పనులు అయిపోతాయి, ఫ్రెష్ అప్ అయిపోతుంది, తినేస్తాడు. లేదంటే లేట్ లేస్తాడు ఒక్కొక్కసారి, లేదంటే తొందరగా లేస్తాడు. ఆనియన్ టమాటో అయితే వేసేసిన కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. రెండు ఎల్లిపాయలు తీసి వేసుకోండి. ఒక రెండు ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లి గడ్డలు కాదు, రెండు పాయలు చాలు. రెండు ఎల్లిపాయలు ఉంటే వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఉప్పు, సాల్ట్.
నెక్స్ట్ కారం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. ఇర్ఫాన్ పెట్టానా? ఇర్ఫాన్ పెట్టానా? గుడ్ మార్నింగ్ చెప్పినాను. Good morning. పడేస్తావా? అచ్చా, పడేస్తావా రిమోట్? రిమోట్ పడేస్తారా? పని చేస్తుందా రిమోట్ పడేస్తే? రేవంత్ కోసం అయితే దోశ వేసిన, కారం దోశలు. నీకు ఇష్టం కదా కారం దోశ రేవంత్? నీకు కారం దోశ ఇష్టం కదా? హాయ్ చెప్పు. హాయ్ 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 ఇర్ఫాన్. అయ్యా ఇర్ఫాన్ అబ్బా కొడతాడట. అబ్బా ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు నాన్న? మంచిదే. స్కూల్ నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాము. చూడండి ఎండ మస్తు ఎండ కొడుతుంది. కొబ్బరి నీళ్ళు అయితే తీసుకున్నా. అక్కడ పోయిన తర్వాత ఫోన్పే పని చేయట్లేదు, నేను పర్సు కూడా తెచ్చుకోలేదు. మస్తు టార్చర్ అనిపించింది. మా సార్కి ఫోన్ చేస్తే మా సార్ పడుకున్నారు. ఇంకా మా డాడీకి కాల్ చేసిన, మా డాడీకి కాల్ చేస్తే మా డాడీ అయితే ఫోన్పే చేసిండ్రు. మా మొత్తానికి కొబ్బరి నీళ్ళ దగ్గర దాదాపుగా నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇప్పుడు ఎండ అయితే బీభత్సంగా కొడుతుంది, కొంచెం జాగ్రత్త అందరూ. ఓకే, ఇప్పుడు వెళ్ళి రేవంత్ని చూడాలి ఎలా ఉన్నాడో. ఉన్నారు మా సారు, పడుకోబెట్టొచ్చు. అమ్మ ఇంట్లోకి వచ్చేసిన మొత్తానికైతే. రోహిత్ ఎట్లుంది స్కూల్? ఇటు చూడు, ఎవరొచ్చారో చూడు.
అటు తిరుగుతా. ఎవరొచ్చిర్రు రేవంత్? మాకైతే ఇక్కడ కొబ్బరి పువ్వులు కనిపించాయి, సో తీసుకుంటున్నాము. ఎందుకంటే మేము నలుగురం కూడా చాలా ఇష్టంగా తింటాము కొబ్బరి పువ్వు. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరైనా మీరు ఎవరైనా తినని వాళ్ళు ఉన్నా ఒకసారి తిని చూడండి, ట్రై చేయండి, బాగుంటుంది. స్పాంజీ స్పాంజీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కొంచెం లైట్ స్వీట్గా. సో హెల్త్కి కూడా చాలా మంచిదంట కొబ్బరి పువ్వు. ఒకసారి తినైతే ట్రై చేయండి. మేమైతే చాలా ఇష్టంగా తింటాం. మాకు రెగ్యులర్గా ఇక్కడ దొరుకుతుంది కాబట్టి మేము weekly two times three times తీసుకొచ్చుకుంటాము, తింటాము. రేవంత్ కూడా చాలా ఇష్టంగా తింటాడు. సో వీడియో అయితే ఇంతవరకు చూసినందుకు చాలా thank you, thank you so much.